ప్రభుత్వ భూములు మాయం, నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు. ఇంతటి భూ కుంభకోణంని ఆపేదెవరు? మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో మళ్లీ ఊపెత్తిన భూ కబ్జాలు, అధికార పార్టీ నాయకుల అండదండలతో రెచ్చిపోతున్న భూబకాసౌరులు. సిఆర్పీఎఫ్ అరుంధతి నగర్కి చెందినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయించినటువంటి భూమి కబ్జా చేసి వెంచర్లుగా మారుస్తున్న వైనం. ఏడు వందల డెబ్బై మూడు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని స్వాహా చేసే యత్నాలు. కార్మిక శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఇంత జరుగుతున్నా అసలు చీమ కుట్టినట్టు లేకుండా ఉండడం శోచనీయం. ఇలాంటి భూ కబ్జాదారుల అనాలోచిత నిర్ణయాలపై మేడ్చల్ జిల్లా కలెక్టర్ మరియు జవహర్ నగర్ రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి సిఆర్పీఎఫ్ కు చెందిన రెవెన్యూ భూమిని కాపాడాలని జవహర్ నగర్ ప్రజలు కోరుకుంటున్నారు.